భూ కబ్జాదారులపై చర్యలు తీసుకోవాలని కాంగ్రెస్ పార్టీ జమ్మికుంట పట్టణ అధ్యక్షురాలు పూదరి రేణుక శివకుమార్ గౌడ్ అన్నారు. ఇక కరీంనగర్ పోలీస్ కమిషనర్ అభిషేక్ మహంతి బాధితుల ఫిర్యాదు మేరకు భూ కబ్జాదారులపై పెడుతున్న కేసులు అభినందనీయమని వారు కొనియాడారు. ఇక ఇలాంటి ఆఫీసర్లు ఎప్పుడో ఒకసారి వస్తారని, వారు చేస్తున్న పనితో ప్రజాస్వామ్యంపై ప్రజలకు నమ్మకం కలిగిందని జమ్మికుంట పట్టణ మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు పూదరి రేణుక అన్నారు. కరీంనగర్ కమిషనర్ అభిషేక్ మహంతి సిపిగా బాధ్యతలు తీసుకున్న తర్వాత కరీంనగర్ జిల్లాలో భూ కబ్జాదారులు చేస్తున్న కబ్జా దందాలపై ఉక్కుపాదం మోపడమే కాకుండా అమాయకులైన ఎంతో మంది బాధిత కుటుంబాలకు అండగా మేమున్నామంటూ భరోసా కల్పించడం సంతోషకరంగా ఉందని ఆమె ఆనందం వ్యక్తం చేశారు. కరీంనగర్ సిపి అభిషేక్ మహంతి కరీంనగర్లో చేస్తున్న విధంగానే జమ్మికుంట మున్సిపల్ పరిధిలో జరుగుతున్న భూ కబ్జాలపై స్థానిక సంబంధిత అధికారులు విచారణ చేపట్టి ఎంతో మంది బాధితులు తమ భూమిని కబ్జాదారులు ఆక్రమించుకుని బెదిరింపులకు భయపెట్టి వారి భూములను లాక్కున్నారని, అలా నష్టపోయిన బాధిత కుటుంబాలకు అండగా నిలిచి వారికి న్యాయం చేయాలని వారు కోరారు. ఇంకా కొంతమంది నాయకుల బెదిరింపులతో బాధితులు పోలీస్ స్టేషన్ కి రావడానికి ఇబ్బందులు పడుతున్నారని, అంతేకాకుండా ఆర్టీఐ ద్వారా దరఖాస్తు చేసుకున్న సమాచారం ఇవ్వలేని పరిస్థితిలో ఉన్నారని, ఇక ఎవరైనా ఆర్టీఐ పెడితే వారిని బెదిరించడం లేక డబ్బులతో లొంగ తీసుకోవడం జరుగుతుందని వెంటనే సిపి ఈ విషయంపై దృష్టి సారించి జమ్మికుంట మున్సిపల్ పరిధిలో జరుగుతున్న భూ కబ్జాలను, అక్రమాలపై చర్యలు తీసుకోవాలని ఆమె విజ్ఞప్తి చేశారు.
గౌరవనీయులైన కరీంనగర్ జిల్లా సిపి గారికి నమస్కారం. మరి ముఖ్యంగా గత కొన్ని రోజుల నుండి చూస్తున్నాం, నిరంతరంగా మీరు చేస్తున్న కృషి ప్రజలకు ఎంతో భరోసాను కలిగిస్తుంది. ముఖ్యంగా ఈ భూ కబ్జాదారులు, ఈ మాఫియాను మీరు ఉరికించి ఉరికించి తరిమి కొట్టడం చాలా బాగుంది సార్. ఎందుకంటే పోలీస్ స్టేషన్ మెట్లెక్కాలంటే సాధారణమైన మామూలు మధ్యతరగతి కుటుంబాలు ఎంతో భయపడేది. మరి ఈ రోజు మాలాంటి సామాన్య ప్రజలకు న్యాయం దొరుకుతుందని ఒక భరోసాను కలిగించారు. ముఖ్యంగా మా హుజురాబాద్ కాన్స్టిట్యున్సీ నుండి కూడా మా జమ్మికుంటలో భూ కబ్జాదారులు ఎక్కువ. సర్వే నెంబర్ ఆరు వందల ఇరవై తొమ్మిది ఎనిమిది వందల ఎనభై ఏడులో మరి ప్రజలకు చెందాల్సిన భూములు, మరి నిరుపేద కుటుంబాలకు చెందాల్సిన భూములు ఇదివరకు అధికార పార్టీలో ఉన్నోళ్ళు మరి అలాగే గవర్నమెంట్ ఎంప్లాయీలు కలిసి మరి అధికార పార్టీలకు తొత్తులుగా మారి ఇక్కడున్న భూములను మొత్తం కబ్జా చేయడం జరిగింది. మరి అలాంటి నిరుపేద కుటుంబాలకు చెందవలసిన భూములు మరి వాళ్ళకి ఇవ్వకుండా ఈ భూ కబ్జాదారులు ఉండి ఆ స్థలాన్ని మొత్తం పట్టాలు చేసుకోవడం జరిగింది. మరి ఈరోజు మీరు ఈ రియల్ ఎస్టేట్ మాఫియాకు తగిన గుణపాఠం చెప్తున్నారు. ఖచ్చితంగా మా జమ్మికుంటలో కూడా మీరు నిఘా వేసి ఈ భూ కబ్జాదారులను తప్పకుండా పట్టుకోవాల్సిందిగా ఈ ఊరి ఆడబిడ్డ కోరుకుంటున్నా. ఈరోజు మొదలైతే చోటా చోటా లీడర్ల నుంచి మొదలు పెడితే బడా బడా లీడర్ల దాకా ఎవరు చూసినా కూడా భూములు జాగాలు ఎక్కడ చూసినా భూ కబ్జాలు, మరి మొత్తం ఒక మాఫియా తయారైంది. అలాగే ఇసుక మట్టి ఇలాంటివి మొత్తం ఈ జమ్మికుంటలో బాగా చలామణి అవుతున్నాయి. మరి ముఖ్యంగా ఈ ఊరు నుంచి ఈ ఊరి ఆడబిడ్డ కోరుకున్నది ఒకటే, ఈ మాఫియాలను ఈ దొంగల ముఠాలను తప్పకుండా మీరు ఇక్కడ ఒక నిఘా పెట్టి వీళ్ళ మీద తక్షణమే చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నా. ఎందుకంటే నిరుపేద కుటుంబాలకు చెందాల్సినవి, మరి మధ్యతరగతి కుటుంబాలకు చెందాల్సినవి, ఇల్లు లేని నిరుపేద కుటుంబాలు ఎన్నో రోడ్ల మీద బ్రతుకుతుంటే ఇవాళ లీడర్ల పేర్లు చెప్పుకొని మరి అధికారుల పేర్లు చెప్పుకొని వీళ్ళు మొత్తం ఇక్కడున్న భూములు జాగలు ఇసుక మట్టి మొత్తం ఎవ్వరు కూడా ఇక్కడ స్పందించడం లేదు. మరి ఈ ఊరి ఆడబిడ్డగా మిమ్మల్ని కోరుకునేది ఒకటే సార్, మరి వీళ్ళ మీద మీరు తక్షణమే యాక్షన్ తీసుకోండి, వీళ్ళ మీద ఎంక్వైరీ చేయండి, ఎక్కడెక్కడ ఎవరున్నా ఈ దొంగ మూట మొత్తం దొరుకుతుంది. మరి మా లాంటి మధ్యతరగతి కుటుంబాలకు పేద కుటుంబాలకు సేవ చేసినట్టయితే సార్ ధన్యవాదాలు.